అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు స్త్రీల సమాజముగా ఒక ఇద్దరు స్త్రీలను దేవుడు మన ముందుకు తీసుకొస్తున్నాడు. లూకా రాసిన సువార్త పదకొండవ అధ్యాయము, లూకా రాసిన సువార్త పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుంచి మనము చదువుకుందాం. అంతట వారు ప్రయాణమై పోవుచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించి మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంటిలో చేర్చుకొనెను. ఆమెకు మరియా అనే సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చొని ఆయన బోధ వినుచుండెను. మార్తా విస్తారమైన పనులు పెట్టుకొని పనులు పెట్టుకొని చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుచున్నాను, నాకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందుకు నీకు చింత లేదా? ఇక్కడ ఇద్దరు సహోదరులను మనము చూస్తున్నాము. ఆ గ్రామంలోకి వచ్చినప్పుడు మార్తంట ప్రభుల వారిని తన ఇంటిలో చేర్చుకున్నదంట. ఇంటిలో చేర్చుకొని ఆమె ఆమెకు మరి అనే ఒక సహోదరి కూడా ఉంది. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చొని ఆయన బోధ వింటున్నదంట. అయితే మరియ మార్తమ్మ యేసు ప్రభుల వారిని పిలిచింది, ఇంట్లో చేర్చింది. అయితే ఇంట్లోకి ప్రభుల వారు వచ్చినారని తను ఆయన పాదాల దగ్గర కూర్చొని ఆయన వాక్యము, ఆయన బోధ, ఆయన ప్రార్థన వినకుండా తను ఏం చేస్తుందంట, మార్త విస్తారమైన పని పెట్టుకొని పెట్టుకున్న చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చాను. విస్తారమైన పనులు. ప్రభు ఎందుకు వచ్చినాడు ఇంటికి? వాళ్ళను దీవించడానికి, వాళ్ళ కష్టాలు తెలుసుకోవడానికి, వాళ్ళ కొరకు ప్రార్థన చేయడానికి తను పిలుచుకున్నది. అయితే పిలుచుకొని ప్రభు బోధ వినకుండా తనేం చేసిందంట, విస్తారమైన పనిలో తొందరపడి ఆయన యొద్దకు వచ్చిందంట. వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుచున్న చేయుటకు నా సహోదరుని నన్ను విడిచిపెట్టినందుకు నీకు చింత లేదా? చూడండి, గమనించండి, ప్రభువు అని అక్కడ భయం కూడా లేకుండా ఏమంటుందంట, ప్రభు దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసింది. అయితే ప్రభు అంటున్నాడు ఆ నలభై ఒకటో వచనంలో, అందుకు ప్రభు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే. మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనినది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. అయితే ప్రభు దగ్గరకు వచ్చి తను కంప్లైంట్ చేసినప్పుడు ప్రభు ఏమంటున్నాడంట, ప్రభు మార్తా మార్తా అని రెండు సార్లు పిలిచాడు. అంటే రెండు సార్లు పిలిచడానికి కారణము గద్దింపుకు సాదృశ్యం. కానీ మనం ఎవరినైనా ఒకసారి పిలుస్తాం, పలకకుంటే రెండోసారి కోపంతో పిలుస్తాం. అలాగూ గద్దింపుకు సాదృశ్యం. మార్తా మార్తా, నువ్వు ఎందుకు విస్తారమైన పని పెట్టుకొని తొందరపడుతున్నావు? అవసరమైనది ఒకటే. అయితే అవసరమైనది ఏదో నీ సహోదరైన మరియ గ్రహించింది, ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. నిజంగా మధ్యాహ్న కాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుణ్ణి నమ్ముకున్నాము, మన హృదయంలో చేర్చుకున్నాము. అయితే దేవుని గురించిన వాక్యం మనం వింటున్నామా? దేవుని నుంచి ఆశీర్వాదాలు ఏమొస్తాయో అని మనం ఎదురు చూస్తున్నామా? లేదు. దేవుని వాక్యం అంటేనే ఈరోజు బోరు కొడుతుంది మనుషులకు కదా. ఆ రోజులలోనే ఉన్నదనుకోండి. కానీ ఇక్కడ మరియ ఆమె ఏం చేసిందంట, ఆయన పాదాల దగ్గర ఉండి ఏం మాట్లాడతాడో, ఏం చెప్తాడో, ఏ దేవుని పరిశుద్ధాత్మ నుంచి ఏం మాట్లాడతాడో అని తను ఎదురు చూస్తున్నదంట. అయితే మరియను మరియ ఆ విధముగా ఉంది. మార్త ప్రభు గద్దింపుకు లోనయ్యింది. మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకోనండి, నిజంగా ప్రభు నిన్ను గద్దించే స్థితిలో ఉన్నావా? ఆ మరియను ఆమె దగ్గర నుండి ఉత్తమమైనది ఎవరు తీసేయలేరని ఇక్కడ మరియను గురించి ప్రభుల వారు సాక్ష్యం ఇస్తున్నారు. ఆమె ఏదైతే అవసరమో వాటిని ఎన్నుకున్నదంట. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు మనతో మాట్లాడుతున్నది, మార్తా స్థితిలో ఉన్నావా, మరియ స్థితిలో ఉన్నావా? ప్రభు ద్వారా గద్దింపబడుతున్నావా, లేకుంటే ప్రభు ద్వారా నువ్వు మెప్పు పొందుతున్నావా? అయితే ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. విస్తారమైన పనులు అంటే ఈ లోకానికి సంబంధించిన పనులు, శరీర సంబంధించిన పనులు ఉండాలి. అయితే వాటికి ఒక సమయము ఉంది. దేవునికి ఇచ్చే సమయంలో కూడా మనము మన శరీరకమైన పనులకు అలా అప్పగిస్తున్నామేమో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మార్త అంత గొప్ప దేవుడు ఇంటికి వచ్చినాడనే గ్రహింపు లేకుండా తను పనిలో మునిగిపోయింది, తొందరపడుతుంది. తన సహోదరి ఎలాంటి స్థితిలో ఉందో తను గ్రహించలేకపోయింది. అయితే ప్రభు గద్దిస్తున్నాడు, మార్తా మార్తా నువ్వు తొందరపడుతున్నావు. మధ్యాహ్న కాల సమయంలో ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నావు. నిజంగా ఈ లోకంలో ఉన్నది అంతయు గతించిపోవును, లోకము దాని ఆశలు గతించిపోవును, యెహోవా కార్యములు చేసిన వాడు నిత్యము నిలిచి ఉండును. మరియ నిజంగా ఎంతో బలమైన విశ్వాసము కలిగిన స్త్రీ. మరియ ఒకచోట ఏడ్చింటే తన తమ్ముని విషయంలో మరియ కన్నీళ్లు విచ్చగా యేసయ్య కూడా కన్నీళ్లు విచ్చాడంట. ఎందుకు అంతగా ఆత్మీయురాలు మరియమ్మ. అయితే మరియని జ్ఞాపకం చేసుకుందాం. తను ఎప్పుడు ఆయన పాదాల దగ్గర కూర్చొని ఆయన బోధ వినడము, అంతేకాకుండా ఆయనకు సహాయం చేయడము, ఆ ఆయన నోటి నుంచి ఏ మాటలు వస్తాయో ఎలాంటివి వస్తాయో అని తను ఆశతో ఎదురు చూస్తుందన్నమాట. దయచేసి జ్ఞాపకం చేసుకుందాము. మార్తలాగా ఈ లోకానికి సంబంధించినవి ప్రతి సమయము దేవునికి ఇచ్చే సమయమునుగా మనము మన పనులకు ఉపయోగించి ఆ విధంగా దేవుని చేత గద్దించబడిన వారము కాకుండా మరియలాగా మరియలాంటి మంచి మనస్సు కలిగి, ప్రార్థన జీవితం కలిగి, తగ్గింపు జీవితం కలిగి, విరిగి నలిగిన హృదయం కలిగి మనము జీవించాలి. ఎందుకంటే దేవుని పిల్లలమైన మనము ఎప్పుడు ఆత్మీయంగా వర్ధిల్లాలి. దుష్టుడు సాతాను వాడు ఎప్పుడు మనల్ని శోధిస్తూ ఉంటాడు కదా. మనకి ఏదో ప్రార్థన చేసుకోవాలని ఒక ఆలోచన వస్తే వెంటనే ఒక పని మన ముందుకు తీసుకొని వస్తాడు. అంతేకాకుండా మన ముందుకు ఎన్నో సమస్యలు తీసుకొని వస్తాడు. ఎందుకు? ప్రార్థనను అడ్డుకోవాలని. యేసు పాదాల దగ్గర కూర్చోకుండా మనము ఆ యేసయ్యకు దూరం చేయాలని. అయితే గ్రహిస్తున్నావా? ఇక్కడ మరియమ్మ గ్రహించింది. ఎందుకు? వాళ్ళ అక్క పనిచేస్తున్న విషయం అంతా చూస్తా ఉంది. కానీ నాకు ఆ పని కంటే నా యేసయ్య పాదాల దగ్గర కూర్చొని ఆయన బోధ వినడమే నాకు గొప్ప అనుకున్నది, అదే నాకు కావాలనుకున్నది. మరి మార్త తను లోకానుసారమైన పనులలో తను మునిగి తేలుతుంది. అంతేకాకుండా ఆవేశపడుతుంది. అంతేకాకుండా ఈ లోకంలో నశించిపోయే వాటిని ఏ మనసు పెట్టింది. దయచేసి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నది ఏంటంటే, మా మరి మార్తలాగా కాకుండా మరియమ్మలాగా మనము ఉండాలి. మరియమ్మలాగా ఎల్లప్పుడూ ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. ఎల్లప్పుడూ ఆయన పాద సన్నిధిలో కూర్చోవాలా, ఆయన పాద సన్నిధిలో మొరపెట్టాలా, ప్రార్థన చేయాలా. అంతేకాకుండా ఆయన బోధ మనం వినాలా. ఈ రోజులలో అనేకులు స్త్రీలు వాక్యం వినాలంటేనే వినకుని ఉన్నారు కదా. ఎవరైనా దైవ సేవకులు ఇంటికి వచ్చినారంటే ఎంతో నిర్లక్ష్యం కదా, నిర్లక్ష్య స్వభావంతో, అంటే మార్తలాగా వారి పనుల మీదనే వారికి ధ్యాస. ఆ దైవజనుడు మా ఇంటికి వచ్చినాడు, ఆయన నోటి నుంచి ఏం మాటలు వస్తాయో, ఎలా ప్రార్థన చేస్తాడో, ఏమి ఆశీర్వాదాలు ఇస్తారో అని ఎదురు చూస్తున్నావా? చూస్తే మరియమ్మలాగా ఉత్తమమైన వాటిని నువ్వు పొందుకోగలుగుతావు. లేకుండా మార్తలాగా నీ ఇంటి పనులు అవి ఇవి అని నీ మైండ్లో పెట్టుకుంటే నువ్వు మార్తలాగా గద్దింపబడతావు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో మాట్లాడుతున్నాడు. యేసయ్య గద్దింపుకు నువ్వు లోనైతావా? దేవుని గద్దింపుకు లోనైతావా? లేకుంటే మరియలాగా దేవుని నోటి నుంచి ఆశీర్వాదాలు పొందగలుగుతావా? అది మన చేతుల్లోనే ఉంది. స్త్రీలమైన మనము మన ద్వారా మన కుటుంబం మేలు పొందాలి. మన ద్వారా మన కుటుంబము వర్ధిల్లాలి. దేవుని దృష్టిలో మనము ఉండాలి. మరియమ్మ అందుకే దయగలిగిన వారిపై దయ చూపిస్తాడు, కఠిన వేడల వికటం చూపుతాడు. ఎల్లప్పుడూ మనం దేవుని పిల్లలమైన మనము మంచి మనస్సు కలిగి ఉండాలి, దయ కలిగి ఉండాల, ప్రేమ కలిగి ఉండాల. అంతేకాకుండా అనేకులకు మనం ప్రార్థన చేసే బిడ్డలుగా ఉండాలి. అనేకులకు అందుకే ఆ దరిద్రులను చూసినప్పుడు ఆమె చేతులు చాపుతుంది. అంతేకాకుండా దీనులను చూసినప్పుడు ఆమె చేతులు చాపుతుంది. నిజంగా మరియమ్మ అలాంటి మంచి లక్షణం కలిగిందండి. ఇంకొక అధ్యాయంలో చూసుకుంటే మరియమ్మ కన్నీళ్లు విడిచగా యేసు కన్నీళ్లు విడిచెను. మరియమ్మ విశ్వాసాన్ని బట్టి తన చనిపోయిన లాజరును బ్రతికించగలిగిందండి. ఇంత వినయము, విధేయత, ఆత్మీయత, ప్రార్థన జీవితము, దేవుడంటే భయము, భక్తి కలిగి ఉండాలి కదా. ఎప్పుడైతే దేవుని దేవుడంటే భయం ఉంటుందో మనకు అప్పుడే భక్తి ఉంది. నిజంగా దేవునికి భయపడుతున్నావా? దేవుని మాటలకు భయపడుతున్నావా? దేవుడు నీతో మాట్లాడినప్పుడు, హెచ్చరించినప్పుడు, దేవుడు దైవ సేవకుల ద్వారా ఇంకా ఎవరి ద్వారా అయినా దేవుని మాటలు నీకు సూటిగా తగులుతుంటే నువ్వు సరి చేసుకుంటున్నావా? నిజంగా నాతో మాట్లాడుతున్నావు ప్రభువా, నా ఇంటికి వచ్చావు ప్రభువా, నన్ను గద్దిస్తున్నావు ప్రభువా అని గద్దింపుకు లోనైతున్నావా? అందుకే కీర్తనకాడు అంటాడు, నీతిమంతుడు గద్దింపగా నాకు తైలాభిషేకం అంటున్నాడు. అయితే ప్రభు గద్దించిన నరుడు ధన్యుడు అంటున్నాడు. దేవుని మాటలు విన్నప్పుడు, గద్దించినప్పుడు నువ్వు లోబడుతున్నావా? అయితే లేకుండా మార్తలాగా తిరుగుబాటు స్వభావంతో ఉంటున్నావా? మార్తకు భయం లేదండి, మార్తకు భక్తి లేదు. భయము భక్తి రెండు ఉండింటే ఆయన పాదాల దగ్గర కూర్చొని ఉండు. కానీ మరియ దేవుడు యేసయ్య ఇంటికి వచ్చినాడని భయంతో వణుకుతో తను కూర్చున్నది. ఆయన బోధ పాదాల దగ్గర కూర్చొని బోధ వింటుంది. మధ్యాహ్నకాల సమయంలో దేవుడు హెచ్చరిస్తున్నాడు, నీ స్థితిగతులు ఎలాగున్నాయి, నీ ఆత్మీయ జీవితం ఎలాగుంది, నువ్వు ఇంకా మార్తలాగానే కేవలం మారు మనసు రక్షణ పొంది వాటినే ఆధారం చేసుకుని జీవిస్తున్నావా? దేవుని నుంచి నువ్వు గద్దింపబడుతున్నావా? దేవుని నోట నుంచి గద్దించు గద్దించే స్థితిలో నువ్వు ఉంటున్నావా? ఒక్కసారి పరీక్షించుకుందాం. మరియలాగా మనము భయము భక్తి కలిగి దేవుని విశ్వాసము కలిగి జీవించాలి. దైవ సేవకులు మందిరాలలో, చర్చిలలో మీ దేవుని వాక్యము చెప్పినప్పుడు ఎలా వింటున్నావు? ఏ మనసు పెట్టి వింటున్నావు? దైవ మనసు పెట్టి వింటున్నావా?
వింటున్న ప్రతి మాటను నీకు నువ్వు అమలు ఉంచుకుంటున్నావా, లేక విని విడిచిపెడుతున్నావా? విని విడిచిపెడితే నీ ఆత్మీయ జీవితము సరిచేసుకోలేవు. అయితే విని వాటి ప్రకారము జీవించాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నది. ఇద్దరి స్త్రీలను మన ముందుకు తీసుకొని వచ్చినాడు. అక్కడ మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు అని ఆమెతో ఎవరితో చెప్తున్నాడంట? మార్తతో చెప్తున్నాడంట. అమ్మా మార్త, నువ్వు విస్తారమైన పని పెట్టుకున్నావు, తొందరపడుతున్నావు, ఆవేశపడుతున్నావు, ఆ నీకు విశ్వాసం లేదు, దేవుడు అంటే భయం లేదు, భక్తి లేదు, నువ్వు కేవలం నీ ఇంటికి మాత్రమే చేర్చుకున్నావు, కానీ నువ్వు ఏ మాత్రం దేవుని మాటలు వినలేదు. అయితే మరియా ఆమె ఉత్తమమైనది ఏర్పరచుకున్నది, ఆమె యొద్ద నుండి ఎవ్వరు కూడా తీసివేయలేరు. నిజంగా ఇలాంటి అనుభవంలో మనం ఉన్నామా జ్ఞాపకం చేసుకుందాం. మరి మార్తలా కాకుండా మరియమ్మలాగా మనం జీవిద్దాం. యేసయ్య కొరకు మనం జీవిద్దాం. యేసయ్యను యేసయ్య నామమును మనము అనేకులకు చెప్పగలిగే స్థితిలో మనం ఉందాం. మహిమార్థముగా జీవిద్దాం. యేసయ్య నామములో మనము ఆత్మీయంగా వర్ధిల్లును గాక. ఆమేన్.